ప్రస్తుతం మనము jangubai మాత దేవాలయ ప్రాంగణంలో ఉన్నాం. సుమారు Adilabad కు 60 కిలోమీటర్ల దూరంలో చిట్టడవి మధ్య ప్రాంతంలో ఉన్న jangubai దేవి ఆలయ ప్రాంగణం ఇది. jangubai అంటే జంగు అంటే అడవి, బాయ్ అంటే దేవత. మరి ఆ ఆలయ విశిష్టతను తెలియజేయడానికి ఇక్కడ మన గోండు సోదరులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. రామ్ రామ్.
రామ్ రామ్.
మనకు ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటి తెలియజేయండి.
మేము ప్రతి సంవత్సరం పూస్ మాసం నందు 8 గోత్రాల మరియు మా యొక్క 4 సగల పెద్దల అందరం వచ్చి jangubai దేవస్థానము పూస్ మాసం 2 రోజుల తర్వాత దీప స్వరూప కార్యక్రమం నిర్వహిస్తాము. అప్పటి నుండి మేము నెల మాసం వరకు ఈ యొక్క పండుగ జరుపుకుంటూ వస్తున్నాము. ఎప్పుడైతే భూమి అవతరించిందో అప్పటి నుండి మా యొక్క దేవుళ్ళు ఏర్పడ అప్పటి నుండి మేము ప్రతి ఏటా దసరా, పూస్, బావే 3 మాసాలుగా మేము జరుపుకుంటూ వస్తున్నాము. దీనిని మా పెద్దల ఆచారం ప్రకారం మేము ప్రతి ఏటా జరుపుకుంటూ వస్తున్నాము. సరే, దేవునికి నైవేద్యం పెట్టుకుంటాము. ఎవరైతే మొక్కులు ఉంటాయో వాళ్ళు మేకలు, గొర్రెలు, తర్వాత కోళ్ళు తీసుకొచ్చి వాటిని మేము బలి దానం చేస్తాము. ఆ తర్వాత jangubai దేవుని దగ్గర మేము నైవేద్యం పెడతాము. గారెలు, బూరెలు, తర్వాత మన తర్వాత పాశం పాశం దేవుని దగ్గర పెట్టుకొని మేము పూజ చేస్తూ ఉంటాము. మన వాగు దగ్గర ఉన్నది అది మసమల అంటాం దాంట్లో. తర్వాత గుహ లోపల ఉన్నది jangubai దాంట్లో. ఇక్కడ మన ఉన్న వాటిని రావుడు అంటాము. మన గుడి దగ్గర ఉన్నది అవ్వాల్, వచ్చవ్వ అని మేము వాటిని కొలుస్తూ పూజలు చేస్తూ ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాము. ఎక్కడైతే ప్రపంచంలో ఉన్న ఆదివాసులు కూడా jangubai దేవస్థానానికి ప్రతి సంవత్సరము ఎవరికి తోచిన విధంగా వారు వచ్చి పూజ చేస్తూ ఉంటారు. ఈరోజే ఆంధ్ర ప్రాంతం నుండి మా యొక్క మన చించు రామకృష్ణ గారు కూడా ఈరోజే వచ్చి వెళ్ళారు. తర్వాత వచ్చే మన మహాపూజ కార్యక్రమం ఉంటుంది. అప్పుడు మన ట్రైబల్ మినిస్టర్ మన sittakka కూడా రావడానికి ఆహ్వానిస్తున్నాము.
ఓకే. జై jangubai, జై జై jangubai.
జై జై jangubai, జై జై jangubai.